విలన్గా ఎంట్రీ ఇచ్చి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎదిగి చివరికి హీరోగా సెటిల్ అయ్యారు శ్రీకాంత్. ఏ నటుడైనా వంద సినిమాల్లో నటించడం అంటే చిన్న విషయం కాదు. కానీ చాలా చిన్న పాత్రలతో పరిచయమై విలన్గా మెప్పించి ఆ తర్వాత హీరోగా రాణించి ఎన్నో ఛాలెంజింగ్ రోల్స్లో శభాష్ అనిపించుకొని సెంచరీ కొట్టడం ఆషామాషీ కాదు. స్వయం కృషితో చిరంజీవిని ఆదర్శంగా తీసుకొని శ్రీకాంత్ ఎదిగిన విధానం ఎంతో మంది అప్కమింగ్ ఆర్టిస్టులకు ఇన్స్పిరేషన్. ఆ రోజుల్లో అందరు కుర్రాళ్లలాగే శ్రీకాంత్ కూడా చిరంజీవి డ్యాన్సులు చూసి చిన్నప్పటి నుంచే సినిమా నటుడైపోవాలని ఫిక్స్ అయిపోయాడు. డిగ్రీ తర్వాత హైదరాబాద్ వచ్చి మధు ఫిలిం ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత నటుడిగా ఎంట్రీ ఇచ్చి చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటూ మెగాస్టార్ చలవతో స్టార్ హీరో రేంజ్కు ఎదిగిపోయాడు. ప్రస్తుతం అవకాశాలు తగ్గడంతో మళ్లీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలు చేస్తున్నారు. తన నటనతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. శ్రీకాంత్ సతీమణి ఊహ కూడా మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. శ్రీకాంత్ ఊహ దంపతులకు ముగ్గురు పిల్లలు, రోషన్, రోహన్, కూతురు మేధ. వారు కూడా తెలుగు సినీ కళామ తల్లికి సేవలందిస్తున్నారు. పెద్ద కుమారుడు రోషన్ ఇప్పటికే హీరోగా తెరంగేట్రం చేశాడు. నిర్మలా కాన్వెంట్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన రోషన్ మరికొన్ని సినిమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక రెండో కొడుకు రోహన్ కూడా ప్రభుదేవా నటిస్తున్న ఒక త్రిభాషా చిత్రంతో బాలనటుడిగా వెండితెరకు పరిచయం అవ్వనున్నాడు. ఇక శ్రీకాంత్ కూతురు మేధ కూడా రుద్రమదేవి చిత్రంలో చిన్నారి రుద్రమదేవిగా నటించి మంచి మార్కులు కొట్టేసింది. ఇప్పుడు హీరోయిన్స్ ఏమాత్రం తీసిపోని అందంతో ఉంది మేధ. అయితే ఇప్పుడు శ్రీకాంత్ కూతురు మేధ గురించి ఒక ఆసక్తికరమైన విషయం తాజాగా తెలిసింది. మేధ బాస్కెట్బాల్ ఆటలో జాతీయ స్థాయి క్రీడాకారిణట. ఈ విషయాన్ని స్వయంగా శ్రీకాంతే వెల్లడించారు. అతను నటించిన తాజా చిత్ర ప్రమోషన్లో తన నట వారసుల గురించి ప్రస్తావిస్తూ మేధ గురించి ఎవరికీ తెలియని విషయం చెప్పారు. నా కూతురు మేధ బాగా చదువుతోంది. చదువు తప్పించి తనకు ఏ ఆసక్తి లేదు. బాస్కెట్బాల్ కూడా బాగా ఆడుతోంది. నేషనల్ బాస్కెట్బాల్ టీంకి కూడా ఎంపికైందని మేధ బహుముఖ ప్రజ్ఞాశాలి గురించి ఆనందంగా చెప్పారు. త్వరలో అమెరికాలో జరిగే డబ్ల్యూఎన్బిఏ పోటీలో కూడా పాల్గొంటోందట. ఇలా సినిమాల్లో నటిస్తూనే చదువు, బాస్కెట్బాల్లోనూ జాతీయ క్రీడాకారిణిగా ఎదిగింది మేధ. ఆమె ఉన్నత శిఖరాలను చేరుకోవాలని కోరుకుందాం.